SEPTEMBER 1ST వారం కరెంట్ అఫైర్స్ క్విజ్. 1. భారతదేశంలో సైబర్ నేరాలను అరికట్టడానికి ఏ కేంద్ర ప్రభుత్వ శాఖ సైబర్ సెక్యూరిటీ మిషన్ను ప్రారంభించింది? ఏ హోం మంత్రిత్వ శాఖ, బి రక్షణ మంత్రిత్వ శాఖ, సి ఎలక్ట్రానిక్స్ మరియు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మంత్రిత్వ శాఖ, డి ఆర్థిక మంత్రిత్వ శాఖ. సరైన సమాధానం సి ఎలక్ట్రానిక్స్ మరియు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మంత్రిత్వ శాఖ. 2. ఇటీవల ఏ దేశానికి చెందిన పరిశోధకులు సముద్రంలో అత్యంత లోతులో నివసించే చేపను కనుగొన్నారు? A Japan, B America, C Russia, D Australia. సరైన సమాధానం ఏ జపాన్. 3. సెప్టెంబర్ 2025లో భారత వైమానిక దళం, ఇండియన్ ఎయిర్ ఫోర్స్, ఇటీవల ఏ దేశంలో నిర్వహించిన వాయుశక్తి విన్యాసాలలో పాల్గొంది? A America, B Russia, C France, D China. సరైన సమాధానం బి రష్యా. 4. 2025లో ప్రపంచంలో అత్యధిక భూకంపాలు సంభవించే ప్రాంతం ఏది? A Pacific Ring of Fire, B African Rift Valley, C Alpine Himalayan belt, D పైవేవి కాదు. సరైన సమాధానం A Pacific Ring of Fire. 5. ఆంధ్రప్రదేశ్లో ఆపరేషన్ కళ్యాణి దేనికి సంబంధించింది? ఏ నదుల పునరుజ్జీవనం, బి విద్యారంగం అభివృద్ధి, సి వ్యవసాయ రంగానికి ప్రోత్సాహం, డి మహిళా సాధికారత. సరైన సమాధానం ఏ నదుల పునరుజ్జీవనం. 6. భారతదేశంలో ప్రతి సంవత్సరం జాతీయ పోషకాహార వారోత్సవాలు ఏ తేదీల మధ్య జరుపుకుంటారు? ఏ September 1, September 7, B September 8, September 14, C September 15, September 21, D September 22, September 28. సరైన సమాధానం ఏ September 1, September 7. 2. ఇటీవల గెర్లింగ్ జోంక్, జార్లింగ్ జోంక్ అనే కొత్త రకం చేపను ఏ దేశ పరిశోధకులు కనుగొన్నారు? A America, B Japan, C Australia, D Canada. సరైన సమాధానం బి జపాన్. 3. ప్రపంచ బ్యాంక్, వరల్డ్ బ్యాంక్ 2025 సంవత్సరానికి భారతదేశ ఆర్థిక వృద్ధి అంచనాను ఎన్ని శాతానికి తగ్గించింది? ఏ 6.2%, బి 6.5%, సి 6.8%, డి 7%. సరైన సమాధానం ఏ 6.2%. 4. 2025లో ఏ దేశంలో పౌరయుద్ధం కారణంగా దేశం అత్యవసర పరిస్థితిని ప్రకటించింది? A Iran, B Sudan, C Yemen, D ఉత్తర కొరియా. సరైన సమాధానం బి సూడాన్. ఈ ఐసీజీ యొక్క మోటో ఏమిటి? ఏ సత్యమేవ జయతే, బి వయం రక్షామహ, సి సర్వదా శక్తిశాలి, డి యతో ధర్మస్తతో జయః. సరైన సమాధానం బి వయం రక్షామహ. 4. Viksit Bharat young leaders dialogue VBYLD ఏ మంత్రిత్వ శాఖ కింద నిర్వహించబడుతోంది? ఏ ఆర్థిక మంత్రిత్వ శాఖ, బి విద్యా మంత్రిత్వ శాఖ, సి యువజన వ్యవహారాలు మరియు క్రీడల మంత్రిత్వ శాఖ, డి సాంకేతిక మంత్రిత్వ శాఖ. సరైన సమాధానం సి యువజన వ్యవహారాలు మరియు క్రీడల మంత్రిత్వ శాఖ. 5. 2027లో ఐదో కోస్ట్ గార్డ్ గ్లోబల్ సమ్మిట్కు ఏ దేశం ఆతిథ్యం ఇవ్వనుంది? A Italy, B Bharat, C America, D China. సరైన సమాధానం బి భారత్.